బంద్ కాని రా చూద్దాం కానీ ఫస్ట్ ఉన్నంత.
వాళ్ళు పోతారు, పోయిరా పోరు. నేను చూసిన మస్తుగా. వనపర్తి.
ఫోన్ రాదు నీ ఫోన్.
మేము బస్సులో పోతామా?
రాండి రాజు రగన్నా కానీ అని రా.
కాదు, అది బంద్ అయిపోగల రమేష్.
శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై. వనపర్తిలోని కోట. మనం ఆది సినిమాలో, చెన్నకేశవరెడ్డి సినిమాలో చూసిన సెట్టింగ్ అండి ఇది. వనపర్తిలో కనిపిస్తుంది మనకి. చూడండి, వనపర్తిలో అదే కోట. మనం ఆది సినిమాలో, చెన్నకేశవరెడ్డి సినిమాలో చూసిన కోట ఇది. చూడండి, మీకు మళ్ళీ బయటికి పోయిన తర్వాత కూడా చూపిస్తాను నేను ఇది. ఆ సినిమాలో మనం బాంబ్ బ్లాస్టింగ్ చూసినాం ఆది సినిమాలో కానీ, చెన్నకేశవరెడ్డిలో ఒకవైపు బాలకృష్ణ గారు పైకి వెళ్తుంటే ఇంకోవైపు విలన్స్ అందరు కిందికి వస్తుంటారు. అదే ఇది. ఆ మెట్లు ముందుకు వెళ్ళిన తర్వాత మనకు కనపడతాయి చూడండి.
మస్తు ఆడతారు క్రికెట్ ఇక్కడ తెలుసా? మస్తు పెద్దగా మస్తు పబ్లిక్ ఉంటారు పొద్దున పూట.
శరబార శరభ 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 శరబార శరభ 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 శరభ.
నేను చూసినాను, అప్పుడు ఈ రోడ్లు లేవు.
అడవి నిలబడిపోరా సింహం కాడ. బాగుందా?
బాగుంది.
చెన్నకేశవరెడ్డి శరభార శరభ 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 శరభ.
MLA8 7.
పారిపోండిరో.
శరభ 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 శరభ.
Head north toward KDR Polytechnic Road, then turn right onto KDR Polytechnic Road.
ఇది మా పల్లె ఇల్లు.
నా లక్కీ హాయ్.
నువ్వు ఇంకా ఎత్తున్నావు,
సింహం బాగుందా?
నువ్వు ఇంకా పో.
పోతా. సింహం బాగుందా?
చూపి.
సింహం నువ్వు ఇందాక కింద చూసినావు చూడు. చూడండి మొత్తం పైకైతే వచ్చినాం మనము. ఇక్కడ నుంచి మనం కింద చూస్తే నేను ఇంకా చెప్పిన సింహాలు, అదో మెట్లు, అదే మెట్లు, సింహాలు. చెన్నకేశవరెడ్డి సినిమాలో మనం చూసినవి చూసారా? మొత్తం ఆది సినిమాలో ఇదే సెట్టింగ్ అండి, చెన్నకేశవరెడ్డి.
కనబడమా?
ఇదిగోండి కోట,
అంత తెల్లగా. రమేష్, ఒక ఫోటో తీయవా?
కోట చూడండి.
టెంపుల్ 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 ఏంటి?
కదా కనీసం.
మమ్మీ.
ఇదేనండి మన చెన్నకేశవరెడ్డి సినిమాలోని కోట.
అన్నా.
ఎంత బాగుంది చూడండి.
నెత్తిపై
మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. సరే అండి, బాయ్.
ఆ,
మళ్ళీ వేరే వేరే వీడియోలో, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
చెప్పుతున్నా.